హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu fashions and blogs అండి. ఈరోజు వచ్చేసి మంచి మీషో కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. జ్యువెలరీ అయితే నేను చాలా వరకు మీషోలోనే పర్చేస్ చేస్తూ ఉంటాను అనమాట. అది ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా కొంచెం కొంచెం సింపుల్ జ్యువెలరీ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను అనమాట. అవి కూడా ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అని చెప్పేసి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ కోసము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి. అలాగే మీషో లింక్ కూడా నేను కింద ఇచ్చేసి ఉంటాను. ఎవరికైనా కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకొని పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఏదైనా మీకు కావాలనుకుంటే కూడా స్క్రీన్ షాట్ అనేది మీరు మీషోలో ఫోటో యాడ్ చేస్తే, అది స్క్రీన్ షాట్ యాడ్ చేస్తే ఏ ఫోటో కావాలంటే, ఏ జ్యువెలరీ కావాలంటే అది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా జ్యువెలరీ చూపించేస్తాను. ఇవన్నీ ఎప్పుడెప్పుడో అనమాట. ఇప్పుడు అన్నీ కలెక్ట్ చేసుకొని ఒక్కొక్కటే చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి చోకర్. నా దగ్గర అన్ని చోకర్సే చాలా ఉంటాయి, ఎందుకంటే నాకు అవే ఇష్టం కాబట్టి. చూడండి, ఇట్లా బీడ్స్ మధ్యలో వచ్చేసి ఇట్లా స్టోన్ అయితే వచ్చేసి ఉంటుంది పల్స్ తోటి. చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. ఇక్కడ మధ్యలో ఉంది కదా, అది వచ్చేసి చేంజబుల్ అనమాట. ఒక 3 స్టోన్స్ అయితే వచ్చేసి ఉంటాయి, చేంజబుల్, చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి వచ్చింది ఇయర్ డ్రాప్స్ వచ్చేసి ఇలా వచ్చాయన్నమాట. ఇలా వస్తాయి. మనము ఇది స్టోన్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. 3 కలర్స్ అయితే ఇచ్చేసారు. Blue colour, pink colour, green colour, 3 colours అయితే ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే అది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక రీసెంట్ 4 ఇయర్స్ పైన అవుతుందన్నమాట, కానీ ఇలానే ఉంది, చాలా బాగుందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ అనేది మెన్షన్ చేస్తాను, లేకపోతే కిందన వచ్చేసి నేను నెంబర్ ఇచ్చేస్తాను అనమాట, కోడ్. అది మీరు సెర్చ్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేను ఒక్క వీడియోలో అయితే యూజ్ చేశాను ఈ జ్యువెలరీ. చాలా బాగుంది, అంటే సింపుల్గా ఉందన్నమాట. చూడండి, ఇట్లా అమెరికన్ స్టోన్స్ లాగా ఇచ్చేసారు. మధ్యలో వచ్చేసి ఇలా పెండెంట్ లాగా ఇచ్చారనమాట. చాలా బాగుంది వేసుకుంటే. ఇంకా మధ్యలో పెండెంట్ ఏదైతే వచ్చిందో అలాగే ఇయర్ డ్రాప్స్ కూడా వచ్చాయన్నమాట. బాగుంది కదా, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట వేసుకుంటే కూడా. మనము చిన్న చిన్న అంటే నాకైతే చాలా హెవీగా ఇష్టం ఉండదు అనమాట, సింపుల్గానే నేను వేసుకుంటూ ఉంటాను. అట్లా ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ అనేది తీసేసుకొని మీషోలో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా వస్తుందన్నమాట, స్టాక్ అనేది ఉంటే. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను అనమాట. 165, 100 లోపు, 200 లోపలే ఉంది ఇది. చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే, చాలా సింపుల్గా. నేను చాలా వీడియోస్లో అయితే వేసుకున్నాను.
నెక్స్ట్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా మనకి Minimal jewellery అనేది, ఇదైతే హైలైట్ అని చెప్పొచ్చు. ఈ జ్యువెలరీ చాలా బాగా నచ్చింది నాకైతే పర్సనల్గా. ఇంకా ఒక 2-3 పెట్టుకున్నాను అనమాట ఆర్డర్ పెడదామని చెప్పి, కానీ ఆర్డర్ అయితే ప్లేస్ చేయలేదు. ఇదైతే చూడండి, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. వేసుకుంటే కూడా మనకి శారీస్ లెగ్ కానీ డ్రెస్సెస్ లెగ్ కానీ మంచిగా వేసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేసి కొంచెం హెవీగా ఇయర్ రింగ్స్ వేసుకుంటే చాలా బాగా సెట్ అవుతుంది అనమాట ట్రెడిషనల్ వేర్కి. నెక్స్ట్ మొన్న రీసెంట్గా వేసుకున్నాను కదా ఈ చోకరు, తీసుకొని చాలా రోజులు అయినాయి అనమాట తీసుకొని, కానీ ఒక్కటి కూడా యూజ్ చేయడం లేదు. ఇంకా ఈ మధ్య అయితే అన్నీ యూజ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి చోకర్ అనమాట, కంటె చోకరు, చాలా బాగుంటుంది. అంటే దీని ప్రైస్ కూడా అరౌండ్, నేను ప్రైస్తో పాటు మీకు స్క్రీన్లో మెన్షన్ చేస్తాను. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి, స్టడ్స్ టైప్లో చాలా బాగున్నాయి. నేనైతే యూజ్ చేయడం లేదనమాట. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి నా ఫేస్కి బాగుండదని చెప్పేసి ఇవైతే యూజ్ చేయడం లేదు. అంటే ఇలాంటి టైపే మనకి పీకాక్ మోడల్ ఉందన్నమాట నా దగ్గర, అదైతే యూజ్ చేస్తున్నాను. బాగుంటుంది అనమాట, ట్రెడిషనల్ వేర్ కూడా చాలా బాగుంటుంది. దీనికి వచ్చిన సెట్ అయితే ఇది, ఓకేనా. వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎన్నిసార్లు యూజ్ చేసినాను ఇదైతే. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇది కూడా చోకరే అండి. ఇదైతే నేను అంతగా యూజ్ చేయలేదు, ఓన్లీ వన్స్ ఏమో యూజ్ చేశాను. కానీ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా నచ్చాయి అనమాట. రెగ్యులర్గా డ్రెస్సెస్ లెక్క కూడా యూజ్ చేస్తూ ఉంటాను. చూడండి, ఇలా గోల్డ్ కలర్ ప్లేటెడ్ తోటి ఇలా చోకర్ అయితే ఇలా వచ్చి ఉంటుంది. వేసుకుంటే కూడా ఇట్లా ఉంటుంది అనమాట, బాగుంటుంది. అన్నిటికీ కోడ్ వచ్చేసి నేను కిందన మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకునేయండి ఎవరికైనా కావాలనుకుంటే. నెక్స్ట్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇవైతే రెగ్యులర్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట, డ్రెస్సెస్లోకి చాలా బాగుంటుంది ఈ సెట్ కూడా. నెక్స్ట్ ఇది కూడా కంటె మోడల్లో, నాకు అయితే ఇది నచ్చలేదండి, రిటర్న్ పెడదాం అనుకున్నాను కానీ ఎందుకులే అని చెప్పేసి అలానే ఉండిపోయాను. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా వచ్చాయి, అంత క్వాలిటీ కూడా అంతగా బాగలేదు. కానీ ఓన్లీ 1100 200 చేంజ్ లోపే ఉందన్నమాట. ఇది 100 పైన 200 లోపలైతే ఉంది. చూడండి, ఇలా కంటె మోడల్ వస్తుందన్నమాట. Meeshoలో మంచి మంచిగా ఉంటాయి అన్నమాట జ్యువెలరీ, చాలా బాగుంటాయి వేసుకుంటే కూడా అయితే చాలా బాగుంటాయి, క్వాలిటీ మంచిగా ఉంటుందన్నమాట. ప్రైజెస్ కూడా మనము కంపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి ప్రైజెస్. నెక్స్ట్ ఈ ఇయర్ రింగ్స్ కూడా, ఇది వచ్చేసి నేను ఇట్లా 3 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చూపించేది వచ్చేసి బేబీ పింక్ అనమాట, లైట్ పింక్.
ఇవైతే ఒకసారి కూడా యూజ్ చేయలేదు. రెడ్ కలర్ ఫ్లవర్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఇది వన్ టైం అయితే యూజ్ చేశానండి. ఇది వచ్చేసి మనకి వైట్ కలర్లో ఉంది. ఇది కూడా సేమ్ కాస్టే అనమాట. 100 పైన 200 లోపలే. చాలా మంచి రీజనబుల్ రేట్స్ అయితే ఉంటాయి మీషోలో. మీరు ఖచ్చితంగా ఒకసారి చూసుకొని పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి చాలా చాలా రీజనబుల్ అండి. 2 వచ్చినాయి అనమాట. ఇందులో 2 కలర్స్ అయితే వచ్చినాయి. ఒకటి వచ్చేసి రెడ్ కలర్, ఇట్లా బీడ్స్ తోటి మంచిగా ఇట్లా డాలర్ అయితే ఇచ్చేసారు, లక్ష్మీదేవి పెండెంట్. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది, అది ఎక్కడ పెట్టానో కూడా తెలీదు. ఇంకా సరేలే అని చెప్పి ఇదే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా నేను కోడ్ అనేది ఇచ్చేస్తాను, పర్చేస్ చేసుకోండి. శారీస్ లేకైతే చాలా బాగుంటుంది. ఇందులో బ్లాక్ బీడ్స్ కూడా ఉందన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. మంచి ప్రోడక్ట్, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట ఇందులో. ఇప్పుడు మీషోలో కొనుక్కునేటివి అయితే అంతే అనమాట. ఇప్పుడు నేను రీసెంట్గా పర్చేస్ చేసింది అయితే ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా పర్చేస్ చేస్తూ ఉంటాను అనమాట. అవైతే నేను ఒకసారి కలెక్షన్ చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇదే అనమాట. ఇది వచ్చేసి మనకి ఇట్లా వినాయకుడి పెండెంట్ అయితే వచ్చేసి ఉంటుంది బీడ్స్ తోటి. ఇట్లా బీడ్స్, నాకు ఈ పేర్లు తెలియవండి, ఇట్లా బీడ్స్ అయితే వచ్చేసి ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి సపరేట్గా వస్తుంది. నేను దీనికి ఇంకా కావాలి కదా ఇయర్ రింగ్స్ అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. కానీ ఇవైతే అస్సలు సెట్ కాలేదు ఇందులోకి. నేను సపరేట్గా ఇది సపరేట్, ఇది సపరేట్ అనమాట. సేమ్ పేజ్లో తీసుకున్నాను అనమాట. ఎందుకంటే దీనికి ఇయర్ రింగ్స్ రాలేదు కాబట్టి తీసేసుకున్నాను. ఇదైతే నాకు సంథింగ్ 1200 చేంజ్ ఎంతో పడింది అనమాట ఇన్స్టాగ్రామ్లోనే. రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. అప్పట్లో నేనైతే తీసుకొని కూడా ఒక 2 ఇయర్స్ అట్లా అవుతూ ఉంది. చాలా బాగుంటుంది అనమాట. పెండెంట్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట. బ్లాక్ బీడ్స్ అయితే వీళ్ళ పేజ్లో సూపర్గా ఉంటాయి. కాస్ట్ అయితే అంత రీజనబుల్గా ఉంటాయి అనమాట. ఇదైతే 499 సంథింగ్ ఎంతనో తెలీదు, అంతే అనుకుంటున్నాను. 499 ఎంతనో పడింది అనమాట. చూడండి బ్లాక్ బీడ్స్ సైడ్లో ఇలా మనకి చైన్ మోడల్లో ఇచ్చేసారనమాట. చైన్ మోడల్లో ఇచ్చేసి సైడ్లో ఇలా ఉందన్నమాట. పెండెంట్ అయితే ఇలా మూవబుల్ పెండెంట్ అయితే ఇచ్చేసారు. వేసుకుంటే కూడా మనకి సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట డ్రెస్సెస్లేకి దేంట్లోకన్నా. ఇది ఇయర్ డ్రాప్స్ అనమాట, దీనికి వచ్చిన ఇయర్ డ్రాప్స్.
మా చిట్టి వద్దంట.
ఇది వచ్చేసి దీనికి వచ్చిన ఇయర్ డ్రాప్స్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళ పేజ్ని ఖచ్చితంగా ఫాలో అయిపోండి. చాలా బాగుంటాయి అన్నమాట వాళ్ళ పేజ్లో. నేను రీసెంట్గా చూస్తూనే ఉంటాను వాళ్ళ పేజ్ అయితే, మంచిగా ఫాలో అవుతూ ఉంటాను. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట ఇన్విజిబుల్ చైన్స్లో. ఇన్విజిబుల్ చైన్స్ కానీ వాళ్ళ పేజ్లో, తర్వాత బ్లాక్ బీడ్స్ కానీ చాలా చాలా రీజనబుల్ అనమాట. చాలా బాగుంటాయి. మనకి సింపుల్ బ్లాక్ బీడ్స్ కూడా వేరే పేజెస్లో 500, 600 అబోవ్ ఉంటాయి కదా. వీళ్ళ పేజ్లో అయితే మనకి 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నేను విత్ ఇయర్ రింగ్స్ అయితే 3 చైన్స్ ఎంతనో తెలియదండి నాకు సరిగ్గా, తీసుకున్నాను అనమాట. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ అనమాట. ఇక్కడ పెండెంట్ చూడండి, వినాయకుడి పెండెంట్ అయితే ఇచ్చేసారు. సేమ్ పెండెంట్ ఎలా ఉందో అలానే ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంటాయి అనమాట చిన్న చిన్నగా. నేను ఆల్రెడీ వీడియోస్ కూడా చేసి పెట్టినాను, కావాలంటే తీసేసుకోండి. ఇందులో మనకి ఇప్పుడు రీసెంట్గా బ్లాక్ బీడ్స్ కూడా లాంచ్ చేశారు. బ్లాక్ బీడ్స్ అయితే మంచి కలెక్షన్ ఉందన్నమాట వీళ్ళ దగ్గర. With ear rings, without ear rings చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. నేను రెగ్యులర్గా వాళ్ళ దగ్గరే తీస్తూ ఉంటాను అనమాట, లేకుంటే మీషోలో రెండిట్లోనే పర్చేస్ చేస్తూ ఉంటాను. సో ఇది ఇంకొక కలెక్షన్ అండి. మంచిగా ఇట్లా లక్ష్మీదేవి హారం అయితే వచ్చేసి ఉంటుంది. ఇదైతే ఇది నాదనమాట, నేను ఓన్గా తీసుకున్నది. ఇది వచ్చేసి ఇలా బీడ్స్ తోటి మంచిగా మళ్ళీ చుట్టుకు ఇట్లా పల్స్ తోటి హైలైట్ అవుతుందన్నమాట. శారీస్ లెక్కైతే చాలా బాగుంటుంది అనమాట వేర్ చేసుకుంటే. ఇది వచ్చేసి పెండెంట్ మనకి మంచిగా ఇట్లా ఇచ్చారనమాట. ఓకేనా? ఇదైతే చాలా కాస్ట్ అండి, పడింది నాకు 2000 అట్లా పడింది. బాగుంటుంది వేసుకుంటే కూడా హెవీగా. అంతే అండి కలెక్షను. ఎట్లా ఉంది ఏంటి వీడియో అనేసి మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఎవరికైనా జ్యువెలరీ ఇంకా కావాలనుకుంటే మీషోలో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీరు మీషోలో ఖచ్చితంగా పర్చేస్ చేయొచ్చు. ఏదైనా మీకు వద్దంటే కూడా రిటర్న్ ఆప్షన్ అయితే ఉంటుంది. మంచిగా రిటర్న్ అది ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ రిటర్న్ చేసుకొని మీ మనీ అనేది బ్యాక్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నేను ఇప్పుడు వరకు తీసుకున్న దాంట్లో ఏది నేను రిటర్న్ అనేది పెట్టలేదన్నమాట. ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి, అవి మిస్ అయిపోయినాయి. అవి ఏంటి అని చెప్పేసి మీకు స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ పెట్టి మెన్షన్ చేస్తాను ప్రైజెస్తో పాటు. అవి కూడా చాలా బాగున్నాయి అనమాట కలెక్షన్స్. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.